హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మినప్పప్పు పెసరపప్పు రెండు నానబెట్టుకున్నాను. నైటు నానబెట్టుకొని ఈరోజు టెన్ లెవెన్ అలా అయింది టైము. ఆ టైంకి అవి అన్నీ శుభ్రంగా క్లీన్ చేసి కడుక్కొని పొట్టు లేకుండా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా వీటితోటి ఇప్పుడు కారపూస చేయాలని అన్నమాట. చాలా బాగుంటాయి, బొరుగు బొరుగు అంటూ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కారపూస. అందుకని చెప్పేసి ఇట్లా మిక్సీ పట్టుకుంటున్నాను. జారుగా పట్టుకోవాలి, ఎందుకంటే మనకి బేడలు ఎక్కడ తగలకూడదు, తగిలితే గిద్దలు దిగవు. అది కాక ఈ సన్న కారపూస, లావు చక్రాల్లాగా కాదనమాట. అందుకని చెప్పేసి మెత్తగా బాగా పట్టుకోవాలి, దోసపిండిలాగా పలుకు లేకుండా పట్టుకోవాలన్నమాట. ఒక్క రవ్వ పలుకు కూడా ఉండకూడదు, అట్లా పట్టుకోవాలన్నమాట. ఈ వీడియో తీసి ఆల్రెడీ మూడు నాలుగు రోజులైంది, కానీ పెట్టడానికి నాదేందో అనుకోకుండా సడన్గా నెట్ వైఫై కనెక్షన్ పోయింది, అందువల్ల అప్లోడ్ చేయటం లేట్ అయింది. ఇవాళకి కుదిరిందనమాట, ఆ పిల్లలు వచ్చి చేసి పెట్టేటప్పటికి. అదిగోండి, ఇంక అట్లా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. అసలు ఎంత బాగుంటాయోనండి, మీకు ఎంత పళ్ళు లేని వాళ్ళు కూడా బొరుగు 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 అంటున్నాయి. ఈ బొరుగులు లెక్క కరిగిపోయినాయి నోట్లో వేసుకుంటే, అంత బాగున్నాయి. ఇంకా అందరూ చేసుకోవచ్చు, పిల్లలకైతే మహా ఇష్టపడ్డారు. మొన్న సండే కదా, మనవడు మనవరాలు వచ్చారు గుంటూరు నుండి, బాగున్నాయి అని చెప్పేసి ఇష్టంగా తిన్నారు. ఇంకా కొన్ని ఉంటే వాళ్ళే ఎత్తుకెళ్ళారు, మరిన్ని కూడా చేయలేదులేండి. ఇది జిగురు ఎక్కువ కదా మినప్పిండి, కొంచెం లూజుగానే కలిపా పిండి, వత్తలేక. వత్తడం అయితే కష్టమే. కాకపోతే ఇదిగో ఈ పిండికి కలిసే అంతే, కొంచెం లైట్గా వాటర్ పట్టినవి కలుపుకునేటప్పుడు అంతే అనమాట. ఎక్కువైతే వాటర్ నేనైతే పోయలేదు. అట్లా అయితే మిక్సీ వేసుకొని ఇంక వరిపిండి దీనికి ఎంత సరిపడా చూసుకొని మనము ఎంత పట్టిద్దో అంతే వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. సరిపడా కలిపేసుకున్న వరిపిండి కూడా. ఇంకా ఇప్పుడైతే పెసరపప్పు వేస్తున్నా.
ఎంత బోలు వచ్చిందండి అసలు, టేస్ట్ కూడా మామూలుగా లేదు. ఈ రెండు పప్పులు వేయటాన్నో ఏమో అసలు ట్రై చేద్దామని చేశాను అనమాట. ఎప్పుడైతే మినపప్పు వేయించి పౌడర్ పట్టించి వేస్తాం, అది అయితే ఆయిల్ ఎక్కువ పట్టుతుంది. ఇదైతే అసలు ఆయిల్ కూడా పట్టలేదు, ఇంకా ఆయిల్ అంతా అంతే ఉంది. మంచిగా ఏగినాయి, అసలు టేస్ట్ కూడా అద్భుత అనమాట. ఎవరైనా ట్రై చేసుకునే వాళ్ళు ట్రై చేసుకోవచ్చు ఇలాగా, టేస్ట్ అంత బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ లోపల కొంచెం కరెంటు పోయింది, కాస్త వెయిట్ చేశాను కరెంట్ వచ్చిద్దిలే అని చెప్పేసి. అదిగో అలా అయితే ఇంక అట్లా పట్టుకున్నాను. అదిగో వరిపిండి కూడా వేసాను అనమాట కాస్త మోయినంగా. ఇంకా ఇప్పుడు మనం కలుపుకుందాం ఇంకా పిండిని. వరిపిండి అదిగోండి, ఇంకా అదిగో అట్టు పిండిలాగా వేసుకున్నా కదా మిక్సీ. ఇంక ఇప్పుడు సాల్ట్ ఒక్కటే వేస్తున్నా. ఇంక నేను వాము కానీ జీలకర్ర కానీ ఇంకా ఏమి వేయట్లా, ఎందుకంటే సన్నగిద్దలతో చేసేటప్పుడు మనం వేసుకోకూడదు. మీ ఇష్టం, పౌడర్ చేసి వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంకేయలే, ఎందుకంటే దీంట్లో శనగపిండి ఏమీ కలవలేదు కదా, వరిపిండి మినప్పిండి పెసరపిండే కాబట్టి అవసరం లేదనిపించింది. కారం అయితే కాస్త ఎక్కువే వేసుకుంటా, చప్పగా ఉంది కారం. అట్లా కారం కాస్త అంత వేసినట్టే ఉంది కానీ చప్పగానే ఉన్నాయి కారపూస. ఇంక ఇప్పుడు బాగా అన్నీ అంతా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట మనం మంచిగా. అది ఇంకా వాటర్ అయితే ఇంకా తక్కువ పడతాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం అది జారుగా కలుపుకున్నాం కదా, మిక్సీ పెట్టాం కదా జారు జారుగా, అందుకని వాటర్ ఇంకా ఇదంతా ఉప్పు కారం పిండికి అంతా పట్టేటట్టుగా చూసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ముద్దలాగా కలిపేసుకున్నాను అనమాట. పిల్లలకి స్నాక్స్ ఐటెంగా కూడా ఉంటాయి కదా అని చెప్పేసి చేశాను. కానీ పెట్టుకుంటే మటుకు పని అయిపోయినట్టేనండి, చేయలేకపోతున్నాము. ఇంకా బాగా కాస్త అనుకనుగ్గానే కలిపాను నేను. ఇప్పుడు ఎట్లా కలుపుకున్నా తర్వాతటికి అనుకనుగ్గా కలిపాను అనమాట, మళ్ళీ గిద్దల్లో పెట్టే టైంకి, ఎందుకంటే దిగటల్లా. అదిగోండి అట్లా కలుపుకున్నాను. ఇంకా వాటర్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను.
ఇట్లా పిండి వంటల్లోకి వీటికి ప్రియా గోల్డ్ వాడతానండి. ఇంకా ఆయిల్ వాడము కదా, వాడేసిన తర్వాత ఆయిల్ అయితే కాగుతుంది. ఇదిగోండి, ఇంకట్లా చక్రం ఒత్తుతున్నా చూడండి ఎంత కష్టంగా ఉందో. అసలు బుర్ర బుస బుస బుసలాడుతా బాగా మంచిగా వచ్చినాయండి. బాగా త్వరగా ఏగినాయి. ఎందుకంటే పలసగా చక్రం మందం లేదు కదా, సన్న కారపూస కదా, బాగా వచ్చిందనమాట నీట్గా. ఈ లోపల అది వేగేసరికి ఇంక నేను మళ్ళీ ఇంకొకటి ఇంకొక చక్రానికి పిండి రెడీ చేసి దాంట్లో పెట్టుకున్నాను, గిద్దలో పెట్టుకుంటున్నాను. ఇంక ఈ చక్రం చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీరే. చాలా బాగా వచ్చిందండి. అండి తిప్పేసా, మన ఇష్టం, కొంచెం సేపు తిప్పి వేసుకుంటే బాగుంటుందిలే కానీ కొంతమంది తిప్పేయరు, అంతే తీస్తారనమాట. ఏం లేదండి, చాలా ఈజీ. మీరు ఈ గిద్దలు ఒత్తే గిద్దలు కాకుండా మర ఉంటాయండి, మరగిద్దలు. ఆ మరగిద్దలు అయితే మనకి చేయి నొప్పి పుట్టదనమాట. ఇంకా ఎడం చేత్తో గిద్ద పట్టుకొని కుడి చేత్తో మరని తిప్పుతూ ఉంటే చక్కగా చక్రం బాగా పడుద్ది, ఈజీ అనమాట. ఇవి అయితే గూడలు అసలు వత్తలేము, నొప్పి చేతులు, అరిచేతులతో వత్తలేము. అదిగోండి చక్రం బాగా వచ్చింది చూడండి నీట్గా, ఎంత బాగా వచ్చిందో చూసారా, బాగా వచ్చింది కదా. ఇంకేం లేదండి, ఇంక అట్లా చేసుకోవటమే. అదిగో ఇంకోటి ఒత్తుతున్నా చూడండి, అదిగో రెడీగా పెట్టుకున్నాను.
కాస్త గట్టిగానే దిగిందండో పిండో, అంత ఈజీ ఏం కాదు ఈ గిద్దలతో చేయటం. అదే మరగిద్దలు కానీ గన్ను గిద్దలు కానీ అయితే ఈజీ. అయితే గన్ను గిద్దలు గన్నులాగా పుష్ చేసేవి కొంచెం ఎందుకనో ఊడి పడుతున్నాయి అని అన్నారు. ఇంక ఈసారన్నా తిప్పే ఇట్లా రౌండ్ తిప్పే గిద్దలు కొనుక్కొచ్చుకోవాలి. మరగిద్దలు అంటారు వాటిని, మరలాగా ఉంటుంది అన్నమాట. అవైతే చాలా బాగుంటాయి. ఏంటండి ఇంకా విశేషాలు? మీరు ఏదో ఒక పం పండగ కదా, ఏయో ఒకటి పిండి వంటలు చేస్తానే ఉంటారుగా మంచిగా. నేనైతే ఇవి పెట్టుకున్నా ఇంక పిల్లలకి కోసం, వచ్చారు కదా ఇంటికి అందుకని చెప్పేసి. ఏదన్నా కొట్లో తెప్పించినా చాలా అవుతాయి, పైగా బయట ఫుడ్ అయిద్ది. ఈ ఆషాఢం శ్రావణం ఈ రెండు నెలలు బయట ఫుడ్ కాస్త ఎంత తక్కువ తింటే అంత మంచిది. అసలు ఎప్పుడైనా తక్కువే తినాలి, ఎక్కువ తినకూడదు. ఏదో తప్పని పరిస్థితుల్లో అయితే బయట ఫుడ్ కోసం చూడాలి కానీ. ఇంకదిగోండి ఇంక అట్లా అనమాట. చూసారా ఈ చక్రం కూడా ఎంత నీట్గా వస్తుందో. ఒత్తుకునే శక్తి ఉండాలి, కెపాసిటీ మన చేతుల్లో, అంతే. మంచిగా చేసుకోవచ్చు ఇంట్లో, చాలా బాగుంటాయి అన్నమాట ఇట్లా చేసుకున్నవి. ఆఫీసుల నుంచి వచ్చిన వాళ్ళు, చేల నుంచి వచ్చిన వాళ్ళు అట్లా కష్టం లేకుండా నవలొచ్చు అనమాట. బొరుగు బొరుగుమంటున్నాయి. ఇగోండి ఇంకన్నీ అలా తయారు చేశాను. ఇంకా ఏని అండి అంటే వత్తలేదు నేను అదమల అట్లా చక్రం చక్రమే పెట్టా, పెద్ద ఎక్కువ ఏం చేయలేదు. సూపర్ టేస్ట్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకోండి.